Hi friends, Reliance Jio ఇప్పుడు కొత్త ఆఫర్స్ని లాంచ్ చేస్తుంది. ఈ వీడియోలో నేను మీకు 3 కొత్త ఆఫర్స్ని చెప్పబోతున్నాను. Let's start our video. First offer ఏంటంటే jio స్పీడ్ని ఇప్పుడు 19.12 Mbpsకు ఇంక్రీజ్ చేశారు. సో ఇక మీదట jio స్పీడ్ ఇంకా పెరగబోతుంది. సెకండ్ offer ఏంటంటే jio ఇప్పుడు jio బ్రాడ్బ్యాండ్ని రిలీజ్ చేసింది. 500 రూపీస్కి 100 GB data అనేది ఇస్తుంది. ఈ బ్రాడ్బ్యాండ్ స్పీడ్ అనేది 100 MB per second ఉంటుంది. ఈ సర్వీస్ని jio ఫైబర్ ప్రివ్యూ అనే ఆఫర్తో లాంచ్ చేశారు. ఫ్రెండ్స్, ఈ offer ఆల్రెడీ ముంబై, సూరత్, ఢిల్లీ, జామ్నగర్, అహ్మదాబాద్లో ఆల్రెడీ స్టార్ట్ చేశారు. 100 GB data మనకి ఫస్ట్ 90 డేస్ ఫ్రీగా వస్తుంది. కానీ ఈ సర్వీస్ పొందాలంటే మనం 4500 రూపీస్ అనేది పే చేయాలి. ఈ offer సెప్టెంబర్ are అక్టోబర్లోగా అందరికీ లభిస్తుంది. థర్డ్ offer ఏంటంటే jio ఇప్పుడు 2018 మార్చ్ వరకు ఫ్రీ 4G data ఇస్తుంది. ఫ్రెండ్స్, మీరు విన్నది నిజమే. కానీ ఈ offer అనేది కొన్ని మొబైల్స్కి మాత్రమే వర్తిస్తుంది. అంటే jio వాళ్ళు కొన్ని సెలెక్టెడ్ ఫోన్స్కి మాత్రమే ఈ ఆఫర్ని ఇచ్చారు. మీరు ఈ offer పొందాలంటే సెలెక్టెడ్ లైఫ్ ఫోన్స్ని కొనాలి. అంటే వాళ్ళు కొన్ని మొబైల్స్కి ఈ ఆఫర్ని అనేది సెలెక్ట్ చేశారు. ఆ మొబైల్ని మీరు కొనాలి. ఆ లైఫ్ ఫోన్స్లో మాత్రమే ఈ offer అనేది వర్తిస్తుంది. ఫ్రెండ్స్, మీరు కనుక లైఫ్ ఫోన్ని తీసుకున్నాక 309 రూపీస్తో రీఛార్జ్ చేస్తే 6GB data, 4G data అనేది మనకి లభిస్తుంది. అదే 509 రూపీస్తో రీఛార్జ్ చేస్తే 12GB 4G data అనేది మార్చ్ 2018 వరకు లభిస్తుంది.